T V ninety five news Nellore జిల్లా కందుకూరు డీఎస్పీ కార్యాలయం ముందు రోడ్డు ప్రమాదంలో మృతుని బంధువులు న్యాయం చేయాలంటూ ఆందోళన చేపట్టారు. కందుకూరు పట్టణంలోని మహదేవాపురం అడ్డరోడ్డు వద్ద బుధవారం పాల వ్యాను మోటార్ సైకిల్ ఢీకొని ప్రమాదం సంఘటన చోటు చేసుకుంది. మహదేవాపురం గ్రామానికి చెందిన కిషోర్కి తీవ్ర గాయాలయ్యి వైద్యశాలలో చికిత్స పొందుతూ గురువారం మృతి చెందారు. విషయం తెలుసుకున్న బాధిత కుటుంబ సభ్యులు, బంధువులు కందుకూరు పట్టణ సబ్ డివిజనల్ పోలీస్ కార్యాలయం వద్ద న్యాయం అంటూ ఆందోళన చేశారు. ఆ పాల వ్యాను డ్రైవర్ని మాకు అప్పగించండి అంటూ ఆందోళనకి దిగారు. ఈ నేపథ్యంలో పట్టణ సీఐ నజీర్ బాషా బాధిత కుటుంబానికి నచ్చజెప్పి మీకు న్యాయం జరిగేలా చేస్తానని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు.
పోయి బజార్కి వస్తుంటే పాల వ్యాన్ వచ్చి రాంగ్ రూట్ లో వచ్చి కొట్టింది సార్. ఆ అబ్బాయికి యాక్సిడెంట్ అయిందని హాస్పిటల్ చెప్పారు, మేము వెళ్ళాం. గుద్దిన తనని తీసుకొచ్చి స్టేషన్ లో పెట్టాము, కేసు రాస్తున్నాము అది ఇది అన్నారు. మా బిడ్డ పోయిన బాధలో మేము తిరుగుతా ఉన్నాం. తీరా ఏంది దాని గురించి ఏమి విషయం చెప్పలేదు, తను వచ్చి మాట్లాడలేదు. ఏందని న్యాయం అడుగుదామని వచ్చి కేసు రాస్తున్నారా లేదని ఎప్పుడు నిన్న పన్నెండున్నరకి పన్నెండున్నరకి యాక్సిడెంట్ అయితే మేము వెళ్ళిపోయాం కదా. ఇప్పుడు వస్తే ముద్దాయి లేడు, ఎస్కేప్ అయ్యాడు, తన పేరు మాకు తెలీదు అది ఇది అని అన్నారు. తీసుకొచ్చి స్టేషన్ లో పెట్టిన ముద్దాయి ఎక్కడ పోతాడు సార్? అలా ఎవరైనా డబ్బున్న వాళ్ళు పలుకుబడి ఉన్న వాళ్ళు వస్తారా చెప్తారా? వచ్చిన పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ వస్తే రౌడీలాగా మెడపట్టుకొని నెట్టి ఏదో మేము రౌడీలం అయినట్టు ఆ పిల్లల్ని కొట్టి స్టేషన్ లో లాక్కెళ్ళి ఆయన ఎస్ఐ ఎవరో ఆయన పెద్ద పెద్దగా అడిగి లేడీస్ మీద అంటున్నాడు. అప్పుడు నేను మాట్లాడాను సార్, ఏ లెక్క న్యాయం చేస్తున్నారు మీరు అని. ముద్దాయిని తీసుకొచ్చి ఎట్లా ఎస్కేప్ అవుతారు సార్? స్టేషన్ వేస్తే ఎట్లా సార్? ఆ అబ్బాయి లంచం ఇచ్చాడో ఏమి ఇచ్చాడో పేదవాళ్ళు ఏం చేస్తారని కొట్టారు అంతే సార్. ఆ నలుగురు తల్లిదండ్రులు అన్యాయం, మాకు ఏ లెక్క న్యాయం సార్?
అది లేదు ఇది లేదు అంటారు. రాంగ్ రూట్ లో వచ్చి అటు పోవాల్సిన బండి వచ్చి వీడియోలు కూడా ఉంటాయి సార్. రాంగ్ రూట్ లో వచ్చి ఎవరన్నా లైసెన్స్ ఉన్న వాళ్ళు తీసుకొచ్చి చెప్పాలనుకుంటున్నారు. పేదవాళ్ళు ఏం చేయలేరట సార్.
అరిస్తే.
మీరు రాకముందు జరిగిందని కాదు సార్, మామూలుగా తీసుకొచ్చి లేదు సార్, మీరు మామూలుగా తీసుకొచ్చి
ఏదైనా చేస్తాము కేసులు పడుతుండే వాళ్ళు వదిలేస్తారా?